ఆమెను ఉసగొల్పి స్టేషన్ దాకా తీసుకొని వచ్చి తప్పుడు పత్రాలు చూపించి ప్రభుత్వం భూమి మీద నాకు డబ్బులు రావాలని అక్కడ చెప్పడం, వాళ్ళ తమ్ముడు అకౌంట్ అకౌంట్లో డబ్బులు పడితే తతనికి ఆమెకు రావాలని చెప్పడం, ఇవన్నీ తప్పుడు కేసులు. మీరు విరమించుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా నష్టపరిహారం దావా మీద వేసి మీ కోర్టులో లాగుతామని మీకు హెచ్చరిస్తున్నాం.
సంబంధించిందండి. తర్వాత ప్రభుత్వ భూమి ఇది అని ఈ రోజు కూడా ఉంది, దీన్ని కూడా మీరు చూడొచ్చు. ఆ ల్యాండ్ కౌసర్చా అని ఇంకొకటి అని ఏం లేదు.
తల్లేక.
అన్నీ మీరు ఇస్తామండి. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారు మాకు ల్యాండ్ లీజుకి కావాలా ప్రతి జిల్లాలో అనేది ప్రభుత్వానికి చేసుకున్న దరఖాస్తు అండి.
తల్లేక.
బాయ్, దీన్ని మీరు సపరేట్గా కూడా తీసుకోవచ్చు, లేదా కాపీ. ఇది ఏంటంటే ఇది ఆమె దగ్గర ఉన్న డాక్యుమెంటు. ఇది ఏమి అగ్రిమెంట్ అండి, రిజిస్టర్ కూడా కాదు. ప్రభుత్వ భూమి ఎలా రిజిస్టర్ అవుద్ది కదా. దీన్ని తీసి ఆమె అంతా సేమ్ నేను చెప్పాను, దున్నపోతు దున్నపోతు కథే అండి ఇది, ఇంకేం లేదు. అక్వైర్ చేసింది ఈ రెండు ఎకరాలు కాదు, ఆ చుట్టుపక్కల చాలా భూముల్ని అక్వైర్ చేశారు. కానీ వాళ్ళకి సంబంధించిన ఎటువంటి క్యాష్ ఇవ్వలేదు, వాళ్ళకి అక్వైర్ చేసేసారు. దానికి సంబంధించిన అన్ని పేపర్లు ఉన్నాయి. రెండు వేల పదిహేనులోనే ఈ ల్యాండ్ని ప్రభుత్వం అక్వైర్ చేసేసింది. అటువంటిప్పుడు వాళ్ళ ల్యాండ్ ఎందుకు వద్దు అది కదా, ఒకవేళ ఉన్నా కూడా అసలే ప్రభుత్వ భూమి. దానికి తోడు ఏంటంటే వీళ్ళు అనుభవదారులు, ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన భూమి అయినా కూడా ప్రభుత్వం అక్వైర్ చేసిన కూడా అప్పుడు కూడా వీళ్ళు ఈ పేపర్లు తీసుకొని మూల మూల తిరిగేది. ఆమె ఏదో తన భూమి ఉన్నట్టు, ఈ భూమిని ఏంటంటే అమ్మాలి అన్నట్టు, ఎవరు కొనలేదు. అట్లాంటి పరిస్థితుల్లో దీన్ని ప్రభుత్వం అక్వైర్ చేసేసింది. చేసిన తర్వాత చాలామంది ఏంటంటే ప్రభుత్వ భూమిని అర్థమైపోయి ఎవరు అసలు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. సరే, ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు చెల్లించకుండా నెక్స్ట్ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత ఇంకా అనిల్ కుమార్ వద్దకు ఆమె తిరగడం స్టార్ట్ చేసింది, నాకు డబ్బులు రావాలా అట్లా అట్లా అని చెప్పేసి. అంతకుముందు నారాయణ గారి వద్ద, తర్వాత కొన్ని ప్రజారాజ్యం ముంగమూరి శ్రీధర్ కృష్ణ గారి వద్ద చాలాసార్లు తిరిగి తిరిగి ప్రతిరోజు కనిపించే పరిస్థితి ఆయన పోయేసి, నాకు డబ్బులు రావాలా ప్రభుత్వం దగ్గర. సరే, అనిల్ కుమార్ గారు ఒక ఆడ మనిషి తిరుగుతుందిగా అని చెప్పేసి తన పరపతిని ఉపయోగించి ఆయన కొంచెం కృషి చేసి వాళ్లకు టిడ్కోలో ఇవ్వాల్సిన ఆ డబ్బులు ఇప్పించారు. దానికి తోడు నాలుగు సంవత్సరాలు అయింది శాంక్షన్ అయ్యి, నాలుగు సంవత్సరానికి సంవత్సరానికి లక్ష రూపాయలు చొప్పున ఇరవై లక్షలు రావాల్సి ఉంటే వాళ్ళకి ఇరవై నాలుగు లక్షలు ఇప్పించారు. అది ఆయన చేసిన తప్పు.
ఓ డబ్బులు గవర్నమెంట్లో, పాత గవర్నమెంట్లో ఇరుక్కుంటే కూడా దయతెలిచి ఓ ముస్లిం మహిళ అని చెప్పేసి ఆమెకు రావాల్సిన డబ్బులు కృషి చేసి ఇప్పించారు. అది ఆయన చేసిన ఆమె సహాయానికి ప్రత్యుపకారంగా ఆమె ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అనిల్ కుమార్ గారిని ఇరికిచ్చి ఆయన ఏదో కబ్జా చేసినట్టు పై ఆ ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు బై టూ ఆ సర్వే నెంబర్లో ఈరోజు మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడుతున్నారు. ఈ కార్యాలయం పరిస్థితికి వస్తే ఈ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఒక లెటర్ రాశారు ప్రభుత్వానికి. ఆయన ఏమని, మాకు పార్టీ ఆఫీసుల కోసం జిల్లాకు ఒక చోట ప్రభుత్వ భూమి ఉంటే లీజుకు కేటాయించండి అని. దాని అనుసారంగా అప్పటి కలెక్టర్ గారు ఆ ల్యాండ్ రెండు ఎకరాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్పుడు మన రా మన జిల్లా అధ్యక్షుడు ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వాళ్ళ సమాన దీంట్లో కూడా అనిల్ పాత్ర ఏమీ లేదు, ఆయనకి రెండు ఎకరాలు పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి కేటాయించారు. దానికి చెల్లించవలసిన లీజ్ అమౌంట్ ముప్పై మూడు సంవత్సరాలకి ప్రభుత్వం నిర్ణయించింది ఎకరాకు వెయ్యి రూపాయలు అని చెప్పేసి అరవై వేల రూపాయలు కూడా ఆ రోజు కట్టేయడం జరిగింది. సరే, ప్రభుత్వాన్ని అడిగాము, ప్రభుత్వం ఇచ్చింది పార్టీ ఆఫీస్ కోసం. దీంట్లో ఎటువంటి ఏముందండి, ప్ర ప్రలోభం ఏమైనా ఉందా? దీంట్లో చట్ట వ్యతిరేకత ఏమైనా ఉందా? ఆ ల్యాండ్ని పార్టీ ఆఫీస్ కోసం మళ్ళీ ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం తర్వాత అప్పటి జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన చేతుల మీద తను కట్టడం స్టార్ట్ చేశారు. ఆయనే కట్టారు. మేము చెప్తున్నాం కదా, మేము పార్టీ ఆఫీస్ కాదు, ఆయన ముందు వచ్చి నేను కడతాను పార్టీ ఆఫీస్ అని చెప్పేసి ఆయన అడగండి, నేను కడతా అని చెప్పేసి కట్టడం మొదలుపెట్టారు. చాలా వరకు నిర్మాణం పూర్తయింది. ఇటీవల రెండు నెలలు మూడు నెలల క్రితం పార్టీ మారక ముందు వరకు కూడా పార్టీ ఆ జిల్లా కార్యాలయం పనులు జరుగుతూనే ఉన్నాయి. అలా రెండు మూడు నెలల నుంచి ఆ పని కూడా ఆపేయడం జరిగింది. దీనికి సంబంధించిన అన్ని పర్మిషన్లు ప్రతి ఒక్క విషయం ఆయన దగ్గరే ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ అది అడగవచ్చు. ఇంకోటి, దీనికి ఈ ల్యాండ్కి సంబంధించిన డబ్బులు వేసేసారు కదా అనిల్ కుమార్ గారు కలెక్టర్ ద్వారా, ఈ చెల్లించారా లేదా అని, ఏ రోజు చెల్లించారు, ఎవరికి చెల్లించారు అనే వివరణ కావాల్సి ఉంటే మీరు కలెక్టర్ గారిని అడగవచ్చు. ఏ ఆషామాషిగా ఇవ్వరు కదా ప్రభుత్వం, చెక్కుల ద్వారా బ్యాంక్ అకౌంట్లో జమ చేసి జమ చేశారు, చేసి ఉంటారు. మీరు కలెక్టర్ గారిని అడిగితే మొత్తం వివరాలు చెప్తారు. దీనికి మా కొందరు మిత్రులు పత్రికా విలేకరులు లేనిది ఉన్నట్టు భ్రమ కలిగించేసి ఈ విధంగా పార్టీని అనిల్ కుమార్ యాదవ్ గారిని తప్పుతో ప్రజల్లో ఏంటంటే చులకన చేసి వారి వ్యక్తిత్వానిపై మచ్చ తెచ్చే విధంగా చేయడం చాలా ఘోరమైన తప్పండి. దీన్ని మేము పార్టీ పరంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలని దయచేసి ఇక మీరు చేయకుండా ఆపాలని చెప్పేసి ఇటువంటి అందరినీ కోరుతున్నాం. ఈ విషయం పార్టీ పెద్దలకి తెలియకపోయి ఉండొచ్చు, వాళ్ళు లేదు వాళ్ళ కనుసనలో జరిగి ఉండొచ్చు. మన నారాయణ గారు ఎవరెవరు ఉండారు పార్టీ నాయకులు, వాళ్ళ ప్రోద్బలం మేరకు కూడా జరిగి ఉండొచ్చు. ఈ దీనిపై తప్పకుండా ఏంటంటే మేము చట్టం అని మేము పరువు నష్టం దావా చేసి ఆ పత్రిక ఎవరెవరు మా మహా ఎవరెవరండి ఇది ఎవరెవరు పత్రికా విలేకరులు, పత్రికా ఛానల్స్ దీన్ని ప్రచారం చేశారో, అదేవిధంగా దీన్ని అనవసరంగా పోలీస్ కంప్లైంట్ చేసి దీన్ని ఇది చేశారో వాళ్ళ మీద తప్పకుండా చట్ట ప్రకారంగా వాళ్ళ పరువు నష్టం దావా వేస్తాం. వాళ్ళ విషయం ఇంక ముందు కూడా చూడడం జరుగుతుంది.